హాయ్ సిస్టర్స్, ఈ రోజు నేను మీకు సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ చూపించబోతున్నాను. నాకు ఇవి ఒక్కొక్క కలర్ ఒక్కొక్క కలర్ పంపిస్తున్నారు, పాపం వాళ్ళకి అలాగే వస్తున్నాయి. అన్నీ ఒకటేసారి పంపిస్తే కలర్ చార్ట్ లాగా ఉండేది. అలా కాకుండా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వచ్చేసరికి ఇన్నిసార్లు వీడియో చేయాలి అన్నా కూడా నాకు కూడా కొంచెం చిరాగ్గా అనిపిస్తుంది. ఇవి వచ్చేసి మనకి ఒక 50 శారీస్ మాత్రమే ఉన్నాయి సిస్టర్స్. ఇవి లాస్ట్ టైం కూడా చెప్పాను చాక్లెట్ బ్రౌన్ కూడా వచ్చింది అని చెప్పి. ఇప్పుడు వచ్చేసి ఇవి మనకి 50 శారీస్, 50 శారీస్ ఉన్నాయి, 50 శారీస్ ఉన్నాయి. దాంట్లో ఒకటి నేను బ్లౌజ్ కూడా కుట్టించుకున్నాను అనమాట. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. ప్లెయిన్ వచ్చేసి టూ సైడ్స్ కూడా శారీలో ఎలా అయితే బోర్డర్ వస్తుందో అదే బోర్డర్ ని ఈ బ్లౌజ్ లో కూడా కంటిన్యూ చేశారు. కాకపోతే నేనేం చేశానంటే వేరే శారీస్ మీదకి కూడా నాకు యూజ్ అవుతుంది కదా అన్నట్టు ఓన్లీ మిడిల్ పార్ట్ లో ఉన్న ప్లెయిన్ కలర్ ని మాత్రమే నేను డిజైన్ చేయించుకున్నాను. ఇక్కడ స్టోన్స్ కూడా మన దగ్గర ఎట్లాగో గోల్డ్ కలర్ స్టోన్స్ ఉన్నాయి కదా, స్టోన్స్ కూడా పెట్టుకున్నాను. బ్యాక్ నెక్ పార్ట్ కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ 2 నెంబర్స్ ఉన్నాయి కదా, 2 నెంబర్స్ లో మీరు ఏదైనా ఒక నెంబర్ కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్ కి గూగుల్ పే, ఫోన్ పే అండ్ పేటిఎం ఉంటుంది. మీరు స్క్రీన్ షాట్ పెట్టిన తర్వాత ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము సారీ అనేది పక్కన పెడతాము. ఒకవేళ ఇన్ కేస్ పక్కన పెట్టిన తర్వాత కూడా 5 మినిట్స్ వరకు మీరు పే చేయకపోతే కనుక ఆ సారీ ఇంకెవరికన్నా ఇచ్చేస్తాం. మళ్ళీ మీరు పే చేయాలి అనుకున్నప్పుడు ఒకసారి కన్ఫర్మేషన్ తీసుకుని అప్పుడు పే చేయండి, ఓకేనా? అలాగే మనకున్న సర్వీస్ డిటిడిసి అండ్ పోస్టల్ ఉంది. డిటిడిసి అయితే కనుక 5 to 7 working days, postal అయితే కనుక 10 వర్కింగ్ డేస్ లోపు వచ్చేస్తుంది. మీరు వర్కింగ్ డేస్ ఎలా కౌంట్ చేసుకోవాలి అంటే మేము ప్యాక్ ఫోటో పెట్టిన దగ్గర నుంచో లేకపోతే మీరు పే చేసిన దగ్గర నుంచో కాదు అండి. ప్యాక్ మీద ఒక డేట్ ఉంటుంది చూడండి, ఆ డేట్ నుంచి మీరు కౌంట్ చేసుకోండి. ఒకవేళ ఇన్ కేస్ మేము చెప్పిన 10 రోజుల లోపు కనుక మీకు పోస్టల్ రాకపోతే ఆ రూరల్ ఏరియాస్కి మేము పంపిస్తాం కాబట్టి ఒక్కసారి మీకు ఆ పార్సిల్ ఫోటో ఏదైతే ఉందో అది మీరు ఒకసారి పోస్ట్ ఆఫీస్లో చూపిస్తే మీకు ఇచ్చేస్తారు. మనకి సంక్రాంతి టైంలో అయితే బాగా కంప్లైంట్స్ అయితే వచ్చాయి, కానీ ఈ మధ్య కాలంలో అయితే కంప్లైంట్స్ చాలా అంటే చాలా తక్కువ, రోజుకు ఒకటి కూడా రావట్లేదు ఇంకా మా పార్సల్ రీచ్ అవ్వలేదు అని. 4 డేస్కో 5 డేస్కో ఒకటి వస్తుంది అంతే కదా, వస్తున్నాయా? లేదు. ఈ మధ్య అన్నీ కూడా ఇన్ టైంకి వెళ్ళిపోతున్నాయి, ఎందుకంటే ఆ ఫ్లో కూడా ఉంటుంది కదా అండి, అందరూ పంపించే టైము వాళ్ళు లేటుగా ఇవ్వడము ఇదంతా జరిగిందనమాట. ఇప్పుడు ఈ శారీ చూపిస్తాను. పైన మనకి ఒక బోర్డర్ ఇచ్చారు చూడండి, ఇక్కడ ఒక జరీ బోర్డర్ ఉంటుంది, chocolate brown colour dark colour ఉంటుంది. ఆ తర్వాత chocolate brown colour light colour with bandhani design తో వచ్చింది. అలాగే ఇంకొకటి వచ్చేసి బోర్డర్ చాక్లెట్ బ్రౌన్ కలర్ మీద బిగ్ బోర్డర్ ఇచ్చారు. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి మష్రూమ్ సిల్క్ ఫ్యాబ్రిక్ అన్నమాట. దీనికి వాళ్ళు ఇచ్చినటువంటి స్టిక్కర్ నేమ్ వచ్చేసి ఆకృతి మంగళం సిల్క్ అని చెప్పి ఇచ్చారు. మీకు ఆ పేరు చెప్తే అర్థం కాదు కాబట్టి నేను అది లైక్ ఎలా ఉంటుంది, మష్రూమ్ సిల్క్ మెత్తగా ఉంటుంది కదా అలా ఉంటుంది, గుచ్చుకునేది ఉండదు, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ఈజీగా కూడా క్యారీ చేయొచ్చు. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అన్నమాట. ఎక్కువ మనకి చక్కగా కోలాటం, ఇప్పుడు శ్రీరామనవమి అవి వస్తున్నాయి కదా, ఆ కోలాటంకి కూడా తీసుకుంటున్నారు ఈ సారీస్. చాలా మంది బల్క్ బల్క్ సారీస్ అడుగుతున్నారు. నిన్ననో మొన్ననో మనం yellow and red colour border పెట్టాము, దానికి ముందు పర్పుల్ బోర్డర్తో ఒకటి. నేను ఇట్లాంటి orange and purple border colour కూడా మనకి దాండియా అండ్ కోలాటంకి చాలా బాగా కనిపిస్తాయి.
Orange.
బల్క్ శారీస్ తక్కువలో రీజనబుల్ అమౌంట్ కాబట్టి చాలా మంది తీసుకుంటున్నారు. 30 30 శారీస్, 40 శారీస్ అట్లా తీసుకుంటున్నారు. మీకు కూడా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి, నేను తెప్పించడానికి ట్రై చేస్తాను ఒకవేళ వాళ్ళ దగ్గర కనుక ఉంటే. లేకపోతే వేరే డిజైన్ వస్తుంది కానీ సేమ్ డిజైన్ రాదు. సేమ్ కలర్ కావాలంటే అరేంజ్ చేయగలుగుతాము. ఈ శారీకి నేను బ్లౌజ్ కుట్టించుకున్నానని చెప్పాను కదా, ఈ బ్లౌజ్ చూపించినట్టున్నాను కదా, ఫస్ట్ స్టార్టింగ్లోనే చూపించా బ్లౌజ్. ఈ శారీకి నేను కుట్టించుకున్న బ్లౌజ్ చూపిస్తాను అండి. ఇక్కడ నేను మీకు స్టోన్స్ పెట్టుకున్నాను అని చూపించాను కదా. వెనక నెక్ నేను డీప్ నెక్స్ యూజ్ చేస్తాను కాబట్టి ఇలా పెట్టుకున్నాను. మీరు కూడా ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి మీరు ఇలా స్టోన్స్ కనుక పెట్టుకుంటే ఇంకా మంచిగా కనిపిస్తుంది అనమాట. చాలా బాగున్నాయి. గోల్డ్ కలర్ స్టోన్స్ అయితే నేను పెట్టాను. ఓకే, మీరు కూడా కావాలంటే అలా పెట్టుకోవచ్చు, కొంచెం డిఫరెంట్ లుక్ అయితే కనిపిస్తుంది. వీడియో ఎండింగ్ వరకు చూసారు కాబట్టి మీకు ఏమైనా శారీస్ నచ్చినట్లయితే ఆర్డర్ చేసుకోండి. మన లింక్ ఏదైతే ఉందో మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. ఎవ్రీడే ఎప్పుడంటే అప్పుడు శారీస్ పెడుతూనే ఉంటాము. చక్కగా సబ్స్క్రైబ్ చేసుకున్నారు అనుకోండి, మీకు ఈజీగా ఉంటుంది, మాకు ఈజీగా ఉంటుంది, మీకు నోటిఫికేషన్ వస్తుంది, చక్కగా చూసుకుని ఆర్డర్ చేసుకోవచ్చు. లేదు అంటే కనుక మా వాట్సాప్ నెంబర్స్ ఇక్కడ 2 ఇచ్చాం కదా, 2 నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి ఫాలో అవ్వండి. ఆ నెంబర్ మేము యాడ్ చేసుకుంటాం. మా నెంబర్ మీరు కూడా యాడ్ చేసుకున్నట్లయితే మాత్రమే మీ స్టేటస్, సారీ మా స్టేటస్ మీకు కనిపిస్తుంది. కనిపిస్తే కనుక దాని ప్రకారం కూడా ఫాలో అయిపోవచ్చు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి సిస్టర్స్, మన దగ్గరనే కాదు ఎక్కడ కొన్నా కూడా ఫోటో చూసి మాత్రం అసలు శారీస్ ఆర్డర్ చేసుకోవద్దు. వీడియో లింక్ వాయిస్ ఏదైతే ఉంటుందో అది చూసి శారీస్ ఆర్డర్ చేసుకోండి. అందులో ఏంటంటే మూమెంట్ ఉంటుంది కాబట్టి కలర్ కరెక్ట్ కలర్ కనిపిస్తుంది. కొన్ని కొన్ని శారీస్ ఏంటంటే మిర్చి రెడ్ కలర్ శారీస్ కొంచెం పింకిష్ రెడ్ లాగా అలా కనిపిస్తాయి, కానీ అది ఉన్నది మనకి మిర్చి రెడ్ కలర్ అనమాట. సో అలాంటి షేడ్స్ కొంచెం తేడా వస్తూ ఉంటాయి కాబట్టి వీడియో రీల్ కూడా కాదు, రీల్ అనుకోండి మీకు కరెక్టే కనిపిస్తుంది ఏం శారీ ఏంటి అని. కానీ క్లాత్ వాషబుల్లా కాదా అనేది మీరు వీడియో నేను మాట్లాడుతున్న వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది. సేమ్ నేమ్ మీద మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, అది కూడా మీరు ఫాలో అయిపోండి. Love you all, thank you.